అయితే స్వామి ఇంకా ఇంట్లో పింగ అంటే ఒక ఏమంటారు గంగాళం అంటారు చూడండి, పువ్వులు మొత్తం అలంకరించి
పెద్ద పెద్ద ఇత్తడి గమ్మేళాలు
ఇంట్లో పెట్టుకుంటారు. ఏ వైపున పెట్టుకుంటే మంచిది?
ఎక్కువ తూర్పు చూస్తూ పెట్టుకోవడం వల్ల మంచిది. ఉత్తరం కానీ తూర్పు, దాంట్లో పువ్వులు వేసి మంచిగా అందులో ఏదైనా బొమ్మ పెట్టుకుని చేయడం వల్ల వాటర్ పోయాలి. వాటర్ పోసి పెట్టుకోవడం వల్ల కూడా మంచిది. మరి భారీ ఎత్తున పెడుతున్నారు, అలా కాకుండా స్మాల్గా ఆ హాల్కు సంబంధించినట్టుగా అని పెట్టాలి. కానీ ఎన్ని ఇంతంత గమ్మేళాలు పెడితే ఎలా ఉంటుంది? అది సినీ లుక్ అంటాం. కానీ ఏదో ఆ టైంకి ఇంట్లో పర్మనెంట్గా ఉండేవి ఈ మాత్రం సైజులో చక్కగా గమ్మేళాలు పెట్టుకుని దానికి మంచి స్టూలో లేకపోతే మంచి ఏదో చేయించి అందులో వాటర్ పోసి పువ్వులు కుంకుమ కూడా వేయచ్చు, పసుపు కూడా వేయచ్చు, దోషాలు ఉండవు.
అయితే స్వామి ఇప్పుడు నరదిష్టి ఎక్కువ ఉంది, ఇంటికి చాలా దిష్టి ఉంది అని అనుకునే వాళ్ళు ఏదైనా పెడతారు, నిమ్మకాయ కట్ చేసి అదేంటి కుంకుమ వేసి పెట్టడం కానీ, గుమ్మడికాయ కొట్టడం, ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారు.
ఎక్కువ నరదిష్టి తగులుతోంది అన్నప్పుడు 3 నిమ్మకాయలు 3 మిర్చి మన వీధి గుమ్మానికి ఈశాన్యం పక్కకి కట్టడం వల్ల కూడా ప్రయోజనం. అలాగే ఒక నిమ్మకాయని కట్ చేసి ఒక పక్కంతా పసుపు ఓ పక్కంతా కుంకుమ పూసి అటు గడపకి ఇటు గడపకి పెట్టుకోవడం వల్ల కూడా కొంచెం లాభం ఉంది. గడపకి అటొకటి ఇటొకటి కూడా పెట్టచ్చు. ఎదురుకుండా గుమ్మానికి గుమ్మడికాయ కట్టుకోవడం వల్ల కూడా ప్రయోజనం ఉంది.
సంతానం కలిగినా కూడా నిలవదు, అంటే అబార్షన్స్ అవుతూ ఉంటాయి. దాని అంటే vastu దోషం వల్ల కూడా ఇలా జరుగుతూ ఉంటుందా?
vastu దోషం వల్ల జాతకరీత్యా తప్పకుండా ఇబ్బందులు పడతాం.
ఓకే.
vastu దోషం వల్ల కూడా ఇంట్లో పిల్లలు పుట్టకపోవడం అది కూడా జరుగుతోంది, జరిగాయి కూడా.
ఓ అవునా?
తర్వాత వ్యక్తిగత జాతకం బాగోపోయినా కూడా పిల్లలు పుట్టరు. ఒక్కొక్కళ్ళకి జాతకం చూడగానే పిల్లలు ఉన్నారో లేదో చూసి చెప్తే కూడా దానివల్ల ఏదైనా చేసుకుంటే దానికి ఆస్కారం ఉంది నిలవడానికి.
అంటే ఇంట్లో vastu ఏ విధంగా ఉంటే పిల్లలు కలుగుతారు?
అంటే అన్నీ బాగుండాలి తల్లి. మనం పడుకునే రూమ్ బాగుండాలి ఫస్ట్. ఎప్పుడు బెడ్రూమ్ నీట్గా శుభ్రతగా ఉండాలి. దానివల్ల కూడా ఇబ్బందులు వస్తాయి. చిందరవందరగా పడేసి ఎలా పడితే అలా చేస్తారు చాలామంది. అలా బెడ్రూమ్ని కూడా ఈ సాక్షాత్తు మనం దేవుడి గదిలాగా చూడాలంటారు.
బెడ్రూమ్ని కూడా.
బెడ్రూమ్ను కూడా చెత్తలు చెదారాలు దాని నిండా పడేసి ఎక్కడ పడితే అక్కడ బట్టలు విప్పి పడేసి అలా చేసుకోవడం వల్ల కూడా దరిద్రంగా ఉంటుంది. బెడ్రూమ్ కూడా లక్ష్మీ కటాక్షం అమ్మ
బెడ్రూమ్లో దేవుడి ఫోటోలు పెట్టొచ్చా?
పెట్టచ్చు, పెట్టచ్చు.
పెట్టొచ్చా? అంటే ఏ దేవుడి ఫోటోలు?
ఆంజనేయ స్వామి కానీ ఇలాంటి నిద్ర లేవగానే కొంచెం చూస్తే కొంచెం ఆందోళన లేకుండా అలాంటివి. లక్ష్మీదేవి ఫోటో పెట్టుకోవచ్చు, తప్పేం కాదు. లక్ష్మి మిగతా తప్పు.
ఓకే.
శివుడు,
శివపార్వతులు కూడా పెట్టచ్చు. శివపార్వతులు కుటుంబ సమేతంగా ఉన్న చిన్న ఫోటో, మరీ పెద్దవి కాకుండా.
పార్వతులు. ఓకే.
ఎందుకంటే లేవగానే దేవుడి మొహం చూడాలి. అలాగే అద్దం లేవగానే అద్దంలో మొహం చూసుకుని అరిచేతులు చూసుకుని అద్దంలో ముఖం చూడడం వల్ల కూడా కీడు ఉండదు ఆ రోజు అని చెప్పడం.
లేవడంతోనే అద్దంలో చూసుకోవచ్చా?
అద్దంలో ముఖం చూసుకోవచ్చు, ఫస్ట్ చేతులు చూసుకోవాలి, అరిచేతులు మనవి ఎదుర్కొన్న అద్దం ఉంటే అద్దంలో ముఖం చూసుకోవడం వల్ల కూడా బెడ్రూమ్లో అద్దం కంపల్సరీ ఉండాలి. ఆ ముఖం డోర్ తీయకుండానే మన ముఖం మనం చూసుకోవడం వల్ల కూడా కీడు ఉండదు,
ఓకే. అయితే దేవుడి ఫోటో అన్న పెట్టుకోవాలి.
తప్పేం లేదు. బెడ్రూమ్లో దేవుడి ఫోటో పెట్టకూడదని ఎక్కడా లేదే. మనం నిద్ర లేవగానే అవును చూస్తాం, ఫస్ట్ దేవుడు కావాలి, ఏదో ఒక దేవుడు చక్కగా మరి భయంకరంగా కాకుండా పెట్టుకుని దేవుడిని చూడటం వల్ల కూడా మంచిదే.
అవును.
దానివల్ల శాస్త్రం ఉంది కానీ పెట్టకూడదని ఎక్కడా లేదు. ఇప్పుడు ఒకే గది ఉన్న వాళ్ళు ఉన్నారు, ఏం చేస్తారు పాపం? అందులో దేవుళ్ళు పక్క ఉంటాయి, పిల్లలు పక్క ఉంటారు, మరి పడుకుని వాళ్ళ పరిస్థితి ఏమిటి?
అవును.
దానివల్ల ఏం కాదు.
అవును స్వామి. ఇంకా ఇంట్లో బరువులు పెట్టొద్దు అంటారు. బరువులు ఒక ఏదైనా ప్లేస్లో పెడితే ఈ ప్లేస్లో బరువులు పెట్టొద్దు, మంచిది కాదంటారు. ఇక్కడ అక్కడ పెట్టొద్దు అంటారు. ఒకవేళ బాగా బరువు ఉన్నాయి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బియ్యం బస్తాలు ఉంటాయి ఎక్కువ, ఒక 5-6 నిలువ కోసం తెచ్చి పెట్టుకుంటారు, లేదా ఇంకేదైనా వస్తువు బాగా బరువు ఉన్నది అటువంటిది ఏ స్థానంలో పెట్టొద్దు?
నైరుతిలో పెట్టాలి, మిగతా స్థానాలు తప్పు. బరువులు ఎలక్ట్రికల్ బల్బులు అన్నారు, దానికి ఎక్కడైనా పెట్టచ్చు, ఇక్కడ పెట్టకూడదు అక్కడ కానీ మరీ ఈశాన్యంలో మీటర్లు అవి పెట్టద్దంట. ఈశాన్యంలో ఇంట్లో మన పైన ట్రాన్స్ఫార్మర్స్ సంబంధించింది కానీ అలాంటి ఈశాన్యంలో మరీ మూలకు పెడుతున్నారు, అది కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకుంటే మంచిది. అంటే ఈశాన్యంలో నిప్పు, కరెంటు కూడా నిప్పే, ముట్టుకుంటే కాలిపోతాం, అదే అలాంటిదే కదా.
అవునవును.
అందుకని అదే బల్బులు ఎక్కడైనా పెట్టచ్చమ్మా, దానికి ఇది అదని ఏం కాదు, తప్పేం లేదే.
బరువు అంటున్నా స్వామి, బరువు బరువులేనా? కాదు, బలుపు బలుపు కాదు, బరువు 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 నైరుతి.
ఆ బరువులు నైరుతి బరువులు ఎప్పుడు కూడా బియ్యం బస్తాలు కానీ ఇలాంటివి స్టోర్ రూమ్లను పెడుతూ ఉంటారు ఇళ్లలో.
అవునవును.
దానికి నైరుతిలో చక్కటి స్టోర్ రూమ్ పెట్టుకుని అందులో ఏ బరువులైనా పెట్టచ్చు. ఇంటికి సామాన్ బియ్యం బస్తాలు అవ్వచ్చు, లేకపోతే ఇనప సామాన్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. మనకు వేస్టేజ్ కూడా, మన ఇంట్లో వేస్టేజ్ కూడా స్టోర్ రూమ్లో పెట్టచ్చు.
అవును.
ఆ నైరుతి రూమ్లో ఎక్కువ బరువు పెట్టుకోవడం వల్ల కూడా మనశ్శాంతి ఉంటుంది. ఏ రూమ్లో పడితే ఆ రూమ్లో పడేస్తున్నారు ఈ బియ్యం బస్తాలు మీద అన్నట్టు ఇవి అవి చాలా మటుకి అలా పెట్టవద్దు. నైరుతిలో పోనీ ఆ మూలే ఆ రూమే ఉంది, మనకు స్టోర్ రూమ్ లేదు, చాలా మందికి స్టోర్ రూమ్.
అవును.
ఆ హాల్లో నైరుతి మూల బరువులు పెట్టచ్చు, బియ్యం బస్తాలు కానీ ఏదైనా సరే పెట్టుకోవచ్చు. ఇప్పుడు అందరికీ స్టోర్ రూమ్లో ఉండాలి లేదు, ఉండదు.
ఓకే. అవును.
ఆ ఒక రూమ్ చూసుకోవడం, అందులో నైరుతి మూల బియ్యం బస్తాలు అవి పెట్టుకుంటే మనశ్శాంతిగా వృద్ధి కూడా చెందుతారు.